లేదన్నా లేదన్నా.
ఆర్డర్ ఆర్డర్ ఉన్నాయి అంటున్నా కదా, అదే మాట్లాడతాం కదా సార్తో మాట్లాడతాం కదా.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఆర్డర్ నేను ఏమంటున్నా, ఆర్డరే ఉన్నది, ఆర్డర్ చూపిస్తాం.
మీకు ఆర్టీఆర్ వాళ్ళు అందరినీ బయటకు పంపిస్తాం, మేము ఇక్కడ నుంచి మిమ్మల్ని అలౌ చేయం.
Not సార్ ఒక
అదే చంద్రశేఖర్ భాయ్ మేము చెప్పినాం కదా.
ఎంఆర్ఓ గారు ఎవరైనా పంపించండి మరి. అది ఎవరు ఇప్పుడు మీ ఎవరు ఆర్డర్ పనిచేయదంటే పనిచేయండి సార్.
మీరు మీరు అక్కడ ఉంటే మా కులాల
నేను ఏమంటాను, ఒక మాట వినండి అన్న. కోర్టు ఆర్డర్ పనిచేయదంటే వెళ్ళిపోతాం కదా మేము. కోర్టు కోర్టులు ఎందుకున్నాయి మరి, వ్యవస్థ ఎందుకున్నది వ్యవస్థ అంతా? మరి ఆర్డర్లు ఉన్నాయి కదా. ఈ రోజు కాదు, ఇగో hydra ఈ రోజు వచ్చింది అన్న. ఒక మాట నేను ఏమంటున్నా వినండి, ఒక మాట వినండి అన్న. Hydra ఈ రోజు వచ్చింది, మరి రెండు వేల ఇరవైలో ఆర్డర్ ఉన్నది కదా, ఇరవై ఆర్డర్ కూడా పనిచేయదు. రెండు వేల ఇరవై కూడా ఆర్డర్ ఉన్నది కదా, నాటు ఇరవై ఉన్నది, స్టేటస్ కో ఉన్నది. అదే ఆర్డర్ కూడా పనిచేయాలంటే ఎట్లయితుంది? Hydra ఈ రోజు వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మేము మాట్లాడితే ఒకసారి అలానే రమ్మని మేము మాట్లాడుకుంటాం కదా,
సార్ ఇదేంటి సార్ అంటే ఇంటిమేషన్ చేయండి. మేము అడుగు మేము సార్ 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 మీ మీ మాట మేము వింటాం సార్, మీ మాట మేము గౌరవిస్తాం సార్, గౌరవిస్తాం.
మాట్లాడతాం మేము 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 డిస్టర్బ్ ఏం చేయము. ఇప్పుడు మేము ఒక మాట అన్న, అన్న ఒక మాట అన్న, నేను
అర్థమైంది సార్ మాకు.
మరి సామాన్లు ఏం చేయాలి సార్?
ఇప్పుడు మేము టీవీలో చూస్తున్నాం, మనం చూస్తున్నాం, మేము వ్యవస్థ అది మేము ఆపితే ఆగేది కాదు.
నా లోపల సామాన్లు ఏం చేయాలి? మూడు లక్షలు పెట్టి నేను తీసుకుంటా అంటే ఎలా లక్షలు పెట్టి సామాన్లు తెచ్చుకున్నాను.
కాకపోతే మాట్లాడుకో మాట్లాడుకోవడం మాట్లాడుకోవద్దా?
మరి ఆ సామాన్లు నేను ఎట్లా తీసుకెళ్ళాలి సార్?
అవకాశం మరి మీరు మాట్లాడే అవకాశం అని ఇవ్వాలి కదా సార్,
త్రీ ల్యాక్స్ సార్, నేను ఎంప్లాయీని, సాఫ్ట్వేర్ ఎంప్లాయీని,
ఇదేం పరిపాలన అర్థమవుతుంది
అవకాశం అని ఇవ్వండి.
త్రీ ల్యాక్స్ ఈఎంఐలో తెచ్చుకున్నాను సార్.
ఈ రోజు కాదు కదా అది, రెండు వేల పదిహేడు పద్దెనిమిది పెట్టిన ఇల్లు అవి, పద్దెనిమిది ఇల్లు కట్టినాం.
డబ్బులే కదా నా అయినా కానీ, మరి నా డబ్బులు నేను తెచ్చుకోవాలి కదా, నేను బయట తెచ్చుకోవాలి కదా నా సామాన్లు అన్న.
ఇరవై ఇరవైలో ఆ రోజు ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు వచ్చి కూడా ఆర్టీఓ ఆర్డర్ ఆయన ఆయన కూర్చుని కూడా ఆర్డర్
సార్ నా మా నేను వాడను కాదు సార్, నేను రెంట్కుండేవాడిని సార్.
పది రోజుల ముందు మీరు నోటీస్ ఇచ్చి మీరు ఖాళీ చేయమంటే ఎలా ఖాళీ చేస్తారు సార్?
పనిచేసింది. ఇప్పుడు అంతకంటే కొత్త వాళ్ళు వచ్చారు, అర్థమవుతుంది పరిస్థితి ఏంటనేది.
కనీసం ఇంటిమేషన్ ఉండాలి కనీసం.
హైదరాబాద్ లో రెంట్ రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు? ఇల్లు రెంట్కి దొరకటం హైదరాబాద్ లో, హైదరాబాద్ లో ఇల్లు రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు?
మరి మేము వాళ్ళతో
సార్.
నేను నేను రెండు నెలలు తిరిగిన తర్వాత నాకు ఇల్లు దొరికింది సార్.
మాట్లాడుతున్నాం, మేము మేము ఆగితే ఆగదు కదా సార్.